అందరికీ నమస్తే. టీడీపీ పార్టీకి పవన్ కళ్యాణ్ ఒక జలక్ ఇచ్చారు అంటూ వైసీపీ పార్టీ రకరకాల ప్రచారాలు చేస్తూ ఉంది. సో ఎందుకు ఎలాంటి ప్రచురించడానికి లేదా ఎలాంటి వాదనలు చేయడానికి గల కారణం ఏంటి అంటే, సో మొన్న జరిగినటువంటి ఏదైతే ఇన్సిడెంట్ ఉందో ఆ ఇన్సిడెంట్ని తోబుచ్చుకుంటూ ఏదైతే తిరుపతికి సంబంధించిన ఇన్సిడెంట్ కావచ్చు, ఇలా రకరకాల ఇన్సిడెంట్ని ఒకటికొకటి కలుపుకుంటూ ముందుకు తీసుకొస్తా ఉంది. సో లేటెస్ట్ జరిగిన ఇన్సిడెంట్ ఏంటి, లేటెస్ట్ జరిగిన ఘటన ఏంటి అంటే, పెనమలూరు నియోజకవర్గం ముప్పా గోపాలకృష్ణపై ఏదైతే జనసేన పార్టీ ఉందో Janasena party point of contact అంటే గతంలో పార్టీ నియోజకవర్గాలకు సంబంధించినటువంటి ఇన్ఛార్జ్ ప్లేస్లో పాయింట్ ఆఫ్ కాంటాక్ట్ పిఓసి అని చెప్పి పాయింట్ ఆఫ్ కాంటాక్ట్గా కొంతమంది వ్యక్తుల్ని జనసేన పార్టీ నియమించింది అన్నమాట. సో అలా నియమించిన పార్టీలో పెనమలూరు నియోజకవర్గానికి ముప్పా గోపాలకృష్ణ అనే వ్యక్తిని నియమించింది. సో మొన్న జరిగినటువంటి సంక్రాంతి పండుగల్లో సో తను కోడి పందాలకు సంబంధించినటువంటి ఒక ఆవరణ ఏదైతే సిద్ధం చేశారో దాంట్లో జనసేన పార్టీ ఫ్లెక్సీలు, జనసేన పార్టీకి సంబంధించినటువంటి జెండాలు, సో వాటితో ఆ ఆవరణలో నింపడంతో దీనికి సంబంధించి ఏదైతే అజయ్ కుమార్ గారు ఉన్నారో పార్టీకి సంబంధించిన ముఖ్య నాయకులు, ముఖ్య వ్యక్తి ఎవరైతే అజయ్ కుమార్ గారు ఉన్నారో అజయ్ కుమార్ గారు ఒక డెసిషన్ తీసుకున్నారు. ఏంటి అంటే పార్టీ విధి విధానాలకు కానీ పార్టీకి సంబంధించిన సిద్ధాంతాలకు కానీ మీరు చేస్తున్నది కంప్లీట్గా వ్యతిరేకం. ఎందుకంటే అలాంటి కార్యకలాపాలకు పార్టీ ఎప్పుడు ఎంకరేజ్ చేయదు అనే విషయాన్ని తను చెప్పుకుంటూ వచ్చారు. సో ఈ సందర్భంగా ఏదైతే మీరు చేసిన ఈ పర్టికులర్ ఇష్యూ ఉందో, అక్కడ పెట్టినటువంటి ఫ్లెక్సీలు కానీ లేదా జెండాలు కానీ ఆ ఆవరణలో ఏదైతే కోడి పందాల కోసం మీరు రెడీ చేసుకున్న ఆవరణలో ఇలాంటివన్నీ మీరు యాక్టివిటీ చేయడం వల్ల మిమ్మల్ని పార్టీ నుండి కంప్లీట్గా తొలగిస్తున్నాము. తొలగిస్తున్నాం ఇన్ the sense suspend చేస్తున్నాము. పార్టీకి సంబంధించిన ఏ అధికారిక కార్యక్రమాలకు కానీ మీకు ఎటువంటి ఇన్విటేషన్ ఉండదు, మీకు ఎటువంటి పిలుపు ఉండదు. సో మీరు కూడా పాల్గొనవద్దు అనే విషయాన్ని తను చెప్తూనే ఉన్నారనమాట. సో ఈ విషయాన్ని ఒకవైపు చూసుకుంటే మరోవైపు జనసేన పార్టీ సిద్ధాంతాల్లో ఇలాంటి కార్యక్రమాలకి ఎంటర్టైన్ చేస్తారా? ఖచ్చితంగా చేయరనే విషయాన్ని మనం చెప్పొచ్చు. కానీ వైసీపీ పార్టీ దీన్ని ఎలా ఏ కోణంలో తీసుకెళ్తుంది అని అంటే, పార్టీకి సంబంధించి గత రెండు మూడు ఏదైతే కూటమి ప్రభుత్వం ఉందో ఈ కూటమి ప్రభుత్వానికి సంబంధించి ఒక రెండు మూడు రోజుల నుంచి ఒక టాక్ బయట నడుస్తుంది గట్టి. ఏంటది? నారా లోకేష్ గారిని డిప్యూటీ సీఎంగా మనం అనౌన్స్ చేయాలి అనే విషయాన్ని పార్టీకి సంబంధించిన కొంతమంది శ్రేణులు, టీడీపీ పార్టీకి సంబంధించిన కొంతమంది శ్రేణులు కానీ కార్యకర్తలు కానీ సోషల్ మీడియాలో బాగా వైరల్ చేస్తూ ఉన్న టాపిక్. సో ఈ టాపిక్ మీద కొంతమంది అనలిస్టులు కూడా మాట్లాడారు, రాజకీయ నాయకులు కూడా మాట్లాడారు. సో అలాంటి పరిస్థితి ఉందా లేదా, సో వీటన్నిటిని ఒక చోటకు తీసుకొచ్చిన వైసీపీ ప్రభుత్వం ఎలాంటి చేస్తుంది అని అంటే టీడీపీ పార్టీకి జనసేన పార్టీ జలకిస్తూనే ఉంది. ఎందుకు ఎలాంటి ప్రచార ఎలాంటి పనులు ఎందుకు చేయాల్సి వస్తుంది వైసీపీ పార్టీకి అంటే, వైసీపీ పార్టీకి కూటమి ప్రభుత్వం వీడిపోయినప్పుడే వాళ్ళకి ఈజీగా ఉంటుందనే ఒక విషయాన్ని మనం గమనించాం. ఎందుకనంటే కూటమిలో ఉన్న మూడు పార్టీలను ఎదిరించి నిలబడడం అనేది ఆషామాషి విషయం కాదు. సో ఎమ్మెల్యేగా గెలిచినప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి వెళ్ళే పరిస్థితే లేదు. ప్రతిపక్ష నాయకుడు హోదా ఇస్తేనే తప్ప అసెంబ్లీ వెళ్ళను నేను అని చెప్పి చెప్తున్న వైని మనం ఆల్రెడీ చూస్తూనే ఉన్నాం. సో ప్రతిపక్ష నాయకుడు హోదా ఇచ్చినా ఇవ్వకపోయినా యాజ్ ఏ ఎమ్మెల్యేగా తన నియోజకవర్గానికి కావాల్సినటువంటి ఏవైతే పనులు ఉంటాయో లేదా దానికి సంబంధించినటువంటి నిధులు ఉంటాయో వీటి గురించి అయినా మాట్లాడడానికి, లేదా అక్కడ అక్కడ నియోజకవర్గాన్ని తను నమ్ముకుని ఉన్నటువంటి ప్రజల బాగోగుల గురించి మాట్లాడడానికైనా అసెంబ్లీకి వెళ్ళాలి.
సో అలాంటి పరిస్థితి అక్కడ కనబడట్లేదు. ఎందుకంటే నాకు ప్రతిపక్ష హోదా ఇస్తేనే నేను అసెంబ్లీకి వస్తాను. సో ఇలాంటి మనిషి ఎంత గొప్పగా ఆలోచించగలడు మనం ఆలోచించాలి. ఎందుకు అనంటే తన ఆలోచన విధానం ఎలా ఉంటుంది. సో ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వాన్ని ఈ మూడు పార్టీల్ని విచ్ఛిన్నం చేయాలి, దేనికి దానికి సపరేట్ చేయాలి, అప్పుడే మనం అనుకుని చేయగలం అనే ఒక పందాన్ని వాళ్ళు తీసుకున్నట్టు మనకు అర్థమవుతుంది. ఎందుకంటే ప్రతి మీటింగ్లో ఏది మాట్లాడినా సరే, ఎందుకంటే ప్రతిపక్షానికి స్కోప్ లేకుండా ఇప్పుడు మొన్న జరిగినటువంటి ఏదైతే తిరుపతి ఘటన ఉందో పవన్ కళ్యాణ్ గారు ఒక అడుగు ముందుకేసి ప్రజలందరికీ బహిరంగంగా క్షమాపణ అడిగారు. సో అదే ప్రతిపక్ష హోదాలో ఉన్న వాళ్ళు ఏం చేయాలి, కంప్లీట్గా ప్రభుత్వం వైఫల్యం అని చెప్పి వీళ్ళు ఒక ప్రెస్ మీట్ పెట్టి వెళ్ళిపోవడం తప్పితే, సో దానికి సంబంధించి ఫైట్ చేశారంటే చేసే పరిస్థితి లేదు. ఎందుకంటే ఆ అవకాశాన్ని అక్కడ కలిగించలేకపోయారు. అవకాశాన్ని పవన్ కళ్యాణ్ గారు అసలు ఎంత మాత్రం వాళ్ళకి ఇవ్వలేదని మనం చెప్తాం. సో ఏ రాజకీయ నాయకుడు వచ్చి ఇలా బహిరంగంగా క్షమాపణ చెప్పగలిగాడు? తప్పును ఒప్పుకున్న రాజకీయ నాయకుడు ఎవరు ఉన్నారు చెప్పండి. సో ఇక్కడ తప్పు వాళ్ళ వైపు నుంచి జరగకపోయినప్పటికీ సంబంధించిన అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పార్ట్ ఆఫ్ గవర్నమెంట్. సో ఎవరైతే అక్కడ పోలీస్ డిపార్ట్మెంట్ వారు కానీ కావచ్చు, టీడీడీకి సంబంధించిన వారు కావచ్చు, వీళ్ళందరూ పార్ట్ ఆఫ్ గవర్నమెంట్ లో ఉన్నారు కాబట్టి గవర్నమెంట్ సైడ్ నుంచి యాజ్ ఏ డిప్యూటీ సీఎంగా తను ఒక రెస్పాన్సిబుల్ తీసుకుంటూ బహిరంగంగా క్షమాపణ చెప్తూ సంబంధించిన ఈవో గారిని, దానికి సంబంధించిన అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా క్షమాపణ చెప్పాలని చెప్పి పవన్ కళ్యాణ్ గారు కోరారు. సో ఇలా అవకాశం లేని పరిస్థితుల్లో వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఎంతసేపు ఈ కూటమి ప్రభుత్వాన్ని మనం విచ్ఛిన్నం చేయాలి, రెండింటిని విడగొట్టాలి. సో ఎవరైతే బీజేపీ పార్టీ కానీ జనసేన పార్టీ కానీ టీడీపీ పార్టీ కానీ కలిసి ఉన్నాయో వీటిని విచ్ఛిన్నం చేస్తేనే మనం అనుకున్నది చేయగలమనే ఒక పందాన్ని వీళ్ళు తీసుకెళ్ళి ముందు పెడతా ఉన్నారు. సో ఏదైతే కోడి పందాలు జరిగినటువంటి పరిస్థితిని చూసుకున్నప్పుడు పార్టీనే ఒక అడుగు ముందుకేసి తను సస్పెండ్ చేస్తుంది. సో దానికి వీళ్ళు కొత్తగా ప్రచారం చేయాల్సిన అవసరం ఏం లేదు. ఎందుకంటే పార్టీకి తెలుసు ఏది రైటు ఏది రాంగ్, పార్టీకి పార్టీలో ఉన్నటువంటి నాయకులకు తెలుసు ఏది రైటు ఏది రాంగ్. పది సంవత్సరాల నుంచి ఎటువంటి అధికారం లేకపోయినా ప్రజల కోసం పాటుపడుతున్న వ్యక్తి పనిచేస్తే ఎలా ఉంటుందో మీరు చూడండి. ఎందుకంటే తన పార్టీలో ఉన్న సిద్ధాంతానికి కూడా ఎగ్నెస్ట్గా వెళ్ళకూడదు. సో పార్టీకి సంబంధించిన ఏ ఒక్క అసాంఘిక కార్యకలాపాలకు కానీ పార్టీకి సంబంధించినటువంటి ఎవరు కూడా ఎగ్నెస్ట్ గానే ఉండాలి తప్ప దాన్ని ఎప్పుడూ లోనకు తీసుకురాకూడదు అనేది పార్టీ సిద్ధాంతాల్లో కలిపి. సో నాదెండ్ల మనోహర్ గారి విషయం చూసుకుంటే కూడా ఏదైతే తెనాలి నియోజకవర్గం ఉందో తెనాలి నియోజకవర్గంలో కూడా ఈ సంక్రాంతి సెలబ్రేషన్స్ కోసము కొంత ఏరియాని వీళ్ళు సదును చేయడం కానీ ఇవన్నీ చేశారు కొంతమంది టీడీపీ నాయకులు. సో నాదెండ్ల మనోహర్ గారు వాళ్ళని పిలిచి మరి వాళ్ళతో మాట్లాడారు. మనము ఉన్న నియోజకవర్గంలో ఏదైతే అధికారంలో మనం ఉన్నాం కాబట్టి మనమున్న నియోజకవర్గంలో ఇలాంటి కార్యక్రమాలు చేయకూడదు అని చెప్పి అవి ఎక్కడికక్కడే ఆపించడం జరిగింది. సో ఉన్న పనులు ఉన్న పరంగానే ఆపేశారు. అంటే పార్టీ సైడ్ నుంచి ఒకసారి మీరు ఆలోచించాల్సింది ప్రజలు ఏంటి అంటే ఒక నాయకుడు ఆలోచన విధానం ఎలా ఉంటుంది.
సో ఒక నాయకుడు నేను మంచి చేయాలి అని నిర్ణయించుకుంటే తన వర్షన్ ఎలా ఉంటుంది? సో దానికి కట్టుబడి ఉన్నటువంటి జన సైనికులందరూ కూడా ఒక పందాలో పోతూ ఉన్నారు అన్నమాట. దీనికి సంబంధించి వైసీపీ పార్టీ ఎలా బయటికి తీసుకొచ్చి ఎలా పోర్ట్రేట్ చేస్తుంది అని అంటే, సో వీళ్ళేమో ఇట్లాంటివి ఏర్పాట్లు చేస్తూ పార్టీ జెండాలతోటి అఫీషియల్గా ఏర్పాటు చేస్తున్నారని కానీ, సో అక్కడ ఉన్న కొన్ని వీడియోలు అవి ఇవి సోషల్ మీడియాలో పెడుతూ చూడండి జనసేన పార్టీ వాళ్ళకి మీరు గెలిపించారు, జనసేన పార్టీ వాళ్ళు చూడండి ఎలా చేస్తున్నారు అని చెప్పి ప్రజల్లోకి ఒక తప్పుడు సందేశాలను తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నారు. సో ఇలాంటి వాటికి ఎక్కడ తావివ్వకుండా ఏదైతే జనసేన పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఉన్నారో వాళ్ళందరూ ఒకే ఒక సిద్ధాంతాలతో ఏదైతే పార్టీ జనసేన పార్టీ అధినేత అయినటువంటి పవన్ కళ్యాణ్ గారి ఆలోచనలతోటి సో ఎలా చేయాలి, ఎలా చేస్తే మన రాష్ట్రం బాగుపడుతుంది, ఎలా చేస్తే మన రాష్ట్రంలో మరిన్ని సౌకర్యాలు మనం కల్పించగలం అనే అంశం మీదనే వీళ్ళు పనులు చేస్తూ ఉన్నారు. ఎందుకంటే సుమారుగా మీరు చూసుకుంటే ఆరు నెలల్లోనే చేసినటువంటి ఘనతలు చాలా ఉన్నాయి. ఎగ్జాంపుల్ పవన్ కళ్యాణ్ గారు తన అఫీషియల్ ట్విట్టర్ అకౌంట్లో కూడా అవి చెప్పడం జరిగింది, మీరు కావాలని చూడండి. ఎందుకంటే ఎన్ని ఐదు సంవత్సరాల్లో ఎనిమిది వే ఎనిమిది వందల కిలోమీటర్లు సీసీ రోడ్లు వేస్తే వీళ్ళు వచ్చిన ఆరు నెలల్లోనే సుమారుగా ఇరవై రెండు వేల ఐదు వందల కిలోమీటర్లు వేసారు సీసీ రోడ్. సో ఇలాంటి ఘటనలు చాలా ఉన్నాయి, ఇలాంటివి చాలా చోటు చేసుకుంటూ ఉన్నాయి. ఇప్పుడే మనకు అందుతున్న ఇంకో వార్త ఎలాంటిది ఉంది అని అంటే, ఏదైతే ఉక్కు కర్మాగారం మన వైజాగ్ స్టీల్ ప్లాంట్ ఉందో, వైజాగ్ స్టీల్ ప్లాంట్ కూడా పదివేల మూడు వందల కోట్ల నిధులను మంజూరు చేయించగలిగారు రాష్ట్రం కేంద్ర ప్రభుత్వం నుంచి రాష్ట్ర ప్రభుత్వాలు. సో ఇలాంటి ఘటన ఎందుకు చేయలేకపోయారు జగన్మోహన్ రెడ్డి గారు? సో ఐదేళ్ళు సీఎంగా ఉన్నప్పుడు ఇలాంటి ఘటన ఎందుకు చేయలేకపోయారు? మెడలు ఉంచుతానని అంటే సరిపోదండి, మనం వెళ్ళి కూడా మెడలు ఉంచి ఇలాంటివన్నీ తెప్పించుకోగలగాలి. సో మీరు అక్కడికి వెళ్ళి మెడలోంచి అయ్యా అయ్యా అంటే ఇలాంటి పనులు ఏవి జరగవు. సో ప్రజల్ని తప్పుదో పట్టించడం మానేసి కరెక్ట్ అయిన సమస్య మీద మీరు ఫైట్ చేయండి, కరెక్ట్ అయిన అంశం మీద మీరు ఫైట్ చేయండి. ఏదో కోడి పందాలు వేశారు, అక్కడ కూడా పార్టీని దానికి కరెక్ట్ అయిన చర్యలు తీసుకుంటూనే ఉంది. ఎక్కడ కూడా తప్పుదోవకి తప్పుడు ప్రచారాలకి త్రోవ ఇవ్వకుండా పార్టీ ఏవైతే చేయాలో అవన్నీ పకడ్బందీగా చేస్తూ ఉన్నారు. సో వీటన్నిటి గురించి మీరేమనుకుంటున్నారు? ఒకసారి జన జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నది రైటా, లేదా ఏదైతే పవన్ కళ్యాణ్ గారు పార్టీ నుంచి జనసేన పార్టీ నుంచి తీసుకుంటున్నటువంటి చర్యలు రైటా? ప్రజలకి ఏదైతే కరెక్ట్ ఉంటుందని మీరు అనుకుంటున్నారో నాకు అది కామెంట్ రూపంలో.